నవరాత్రుల మొదటి రోజు ఎప్పుడు? ముహూర్తం, పూజా విధానం. నవరాత్రులలో చాలా మంది భక్తులు కలశం లేదా ఘట స్థాపన చేయడం ద్వారా 9 రోజులు ఉపవాసం ఉంటారు. నవరాత్రుల మొదటి రోజు ఎప్పుడు? కలశ లేదా ఘట స్థాపనకు మంచి సమయం ఎప్పుడో ఇక్కడ తెలుసుకుందాం. హిందూ మతంలో నవరాత్రులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నవరాత్రుల్లో దుర్గాదేవి అమ్మవారిని 9 అవతారాల్లో పూజిస్తారు. అనేక మంది భక్తులు కలశం లేదా ఘట స్థాపన చేయడం ద్వారా 9 రోజుల పాటు ఉపవాసం ఉంటారు. నవరాత్రుల చివరి రోజున కన్యా పూజ చేయడం ద్వారా ఉపవాసం ముగుస్తుంది. నవరాత్రుల తేదీలు. మొదటి రోజు పూజా సమయం ఎప్పుడు? కలశ స్థాపన లేదా ఘట స్థాపనకు శుభ సమయం ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. నవరాత్రుల మొదటి రోజు ఎప్పుడు? హిందూ పంచాంగం ప్రకారం పితృపక్షం అయిపోయిన తర్వాత రోజు అక్టోబర్ 3 నుంచి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఉదయ తిథి ప్రకారం శారదీయ నవరాత్రులు అక్టోబర్ 3న ప్రారంభమవుతాయి. నవరాత్రులు ఈ ఏడాది 1003 నుంచి ప్రారంభమై 11 అక్టోబర్న ముగుస్తాయి. మరుసటి రోజు అంటే అక్టోబరు 12న దసరా పండగ. కలశ స్థాపన లేదా ఘట స్థాపనకి మంచి సమయం. ఆచార్య గోవింద్ శరణ్ పురోహిత్ ప్రకారం అక్టోబర్ 3న శారదీయ నవరాత్రి ప్రతిపాద నాడు కలశం ప్రతిష్టాపనకు సమయం ఉదయం 6:07 నుంచి ఉదయం 9:30 వరకు మంచిది. ఆ తరువాత అభిజిత్ ముహూర్తం రోజు 11:37 నుంచి 12:23 గంటల వరకు చాలా పవిత్రంగా ఉంటుంది. నవరాత్రులలో మొదటి రోజున శైలపుత్రి దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఆ రోజు శైలపుత్రి మాత ఘట స్థాపన లేదా కలశ స్థాపన చేసిన తరువాత ధ్యానం చేస్తారు. ఘటస్థాపన నవరాత్రి ఉత్సవాల ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇది ఒకరకంగా చెప్పాలంటే శక్తిదేవిని ఆవాహన చేసే ఆచారం. దుర్గామాత పూజ విధి. 1. ఆలయాన్ని శుభ్రపరచండి. 2. దుర్గామాతకు జలాభిషేకం చేయండి. 3. పంచామృతంతో సహా గంగా నీటితో దుర్గామాతకు అభిషేకం చేయండి. 4. అమ్మవారికి ఎర్రచందనం, కుంకుమ, అలంకరణ వస్తువులతో పాటు పువ్వులను సమర్పించండి. 5. ఆలయంలో నెయ్యి దీపం వెలిగించండి. 6. దుర్గామాతకు పూర్తి భక్తితో హారతి ఇవ్వండి. 7. చివరగా తల్లిని క్షమించమని ప్రార్థించండి.